జై గురుదేవ్, జై జై భవాని. నేను మీ కందుల సదానందం. విజయవాడలో జరుగుతున్న హైందవ శంఖారావం ఏదైతే ఉందో అది రేపు మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వీలైనంత మంది ఖచ్చితంగా తరలి వెళ్ళాల్సిన అవసరం ఉంది. దాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. అది మన బాధ్యత, ప్రతి హిందూ యొక్క బాధ్యత ఇది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా మనం పూనుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమం నిర్వహిస్తుంది. దీనికి ముఖ్య అతిథులుగా విశ్వ హిందూ అంతర్జాతీయ అధ్యక్షులు రాబోతున్నారు. అంతేకాకుండా అయోధ్య ట్రస్ట్ ఎవరైతే ఉన్నారో గోవింద్ మహారాజ్ గారు వస్తున్నారు. అంతేకాకుండా 150 మంది స్వామీజీలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. వెయ్యి లక్షలాది మంది హైందవ సైనికులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే తరాలలో దేవాలయాల పరిరక్షణ కోసం ఒక ఆలోచన కార్యక్రమం జరుగుతుంది. హిందువులు ఎలా ఉండాలి అనే కార్యక్రమం మీద ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఇంత గొప్ప సభకి ఖచ్చితంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది, మన బాధ్యత. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.